వడలు తినాలనిపించినప్పుడు పప్పు నానబెట్టలేదే, ఇప్పుడు వడలు ఎలా చేయాలి అనే టెన్షన్ లేకుండా అప్పటికప్పుడు చేసుకునే ఈ వడలకి కావలసినవి చూసేద్దాం. ఒక కప్పు రైసు, పావు కప్పు అటుకుల్ని కడిగి తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వ, కొద్దిగా కొత్తిమీర, పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా కట్ చేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్కను కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నాన్ని మెత్తగా మెదుపుకుని అలాగే కడిగి పక్కన పెట్టుకున్న అటుకుల్ని కూడా ఇలాగ ఇందులో కలిపేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నవన్నీ ఇలా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ కలుపుతున్నప్పుడు ఇలా ముద్దగాని కాలేదనుకోండి, కాస్త వాటర్ చేతికి రాసుకుని ఎంత వాటర్ పడుతుందో అంత మాత్రమే కొద్దిగా ఇలా ముద్ద అయ్యేటట్టు వాటర్ కలుపుకోవాలి. అలాగే సాల్ట్ కూడా మీకు రుచికి తగ్గిన విధంగా మీరు తినేదాన్ని బట్టి సాల్ట్ వేసుకోండి. ఇంకా పచ్చిమిర్చి కూడా మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకుని ముద్ద కింద ఇలా పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనె అనేది స్టవ్ పై పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని నూనె వీటెక్కిన తర్వాత ఈ మిశ్రమాన్ని వడల్లాగా ఒత్తుకోవాలి. చేతికి వాటర్ రాసుకుని తడి అనేది రాసుకుని ఇలా వడల్లాగా ఒత్తుకోవాలి. ఈ మిశ్రమం కలిపినప్పుడు ఇలాగా గట్టిగా ఉండాలి. మిశ్రమం అనేది ముద్ద చేస్తున్న విధంగా, వడ చేస్తున్న విధంగా వడకి సరిపడా ఇలాగా గట్టిగా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఇలా వడల్లాగా వేసేసుకోవాలి. చూడండి, రెండు సైడ్లు ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. దీనికి ఒక నిమిషము టైం పడుతుంది ఏగడానికి. మనం వడల్లాగా తొందరగా ఇవి ఏగవు, కాస్త టైం పడుతుంది. ఇలా వేపుకున్న తర్వాత మన దగ్గర ఉన్న మిశ్రమం మొత్తం వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా కరకరలాడే వడలైతే రెడీ అయిపోయినాయి. దీనికి పప్పు నానబెట్టే పని లేదు. అలాగే టేస్ట్ మాత్రమే ఏమాత్రం తీసిపోవు. మన పప్పు వడల కంట కూడా ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. మరి పప్పు నానబెట్టలేదే అనే టెన్షన్ కూడా అవసరం లేదు. ఇంకొకసారి ఇలా చేసి మీకు ఇష్టమైన చట్నీతోటి పిల్లలకి పెద్దలకి అందించారనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. మార్నింగ్ టిఫిన్ కింద అయినా ఈవినింగ్ స్నాక్స్ కింద అయినా. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.